ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవదేవుని యొక్క మహాకృప ఈ ఉదయకాల సమయమందు జూన్ నెల 15వ తారీఖు మూడవ ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి విచ్చేసిన బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు ఫాదర్స్ డే, తండ్రుల దినోత్సవం. తండ్రులందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 22వ కీర్తన 6వ చరణాన్ని మనం చదువుకుందాం. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడిన వాడును. చాలు. చదవబడిన వాక్యములు మనం పరిశీలించిన వారమైతే ఈ కీర్తనల గ్రంథము 22వ కీర్తన 6వ చరణాన్ని మనం చదువుకున్నాం. కీర్తనలు మొత్తం 150 కీర్తనలు. కీర్తన అంటే పాట అని అర్థం. కొంతమందికి చెప్పడం రాదు. ఏదైనా ఒక ఎక్స్ప్రెషన్, దేని గురించి అయినా ఒక సమాచారం బాగుంది అనే దానికి ఇంకా ఇంకా వివరించాలి అంటే మాటలు చాలా. అందుకని కొంత భక్తులు ఏం చేశారంటే మాటలతో చెప్పలేనిది పాటలతో పాడి చూపించారు, వినిపించారు. ప్రభువుకు చెప్పారు, అయ్యా మీ గురించి చెప్పాలనుకుంటున్నాం. ఒక ఆయనట దేవుని యొక్క ప్రేమ, ఎవరిదట? దేవుని ప్రేమ ఓ పుస్తకం రాయాలనుకున్నాడంట. ఆ ప్రేమ గురించి రాయడానికి ఇలా ఇలా ఆయన అది రాయలేక ఇలా చెప్తున్నాడు. ఆకాశం అంత పేపర్ తీసుకొని, ఏమంటే సముద్రం అంత ఇంకు తీసుకొని యేసయ్యని గురించి రాద్దాము అని రాసేశారు. కానీ పేపర్ అయిపోయింది, ఇంకా అయిపోయింది, కానీ ఇంకా నేను యేసయ్య గురించి ఆయన ప్రేమ గురించి ఇంకా మొదలు పెట్టలేదు అన్నాడు. మరి ఇప్పుడు దాకా రాసింది ఏంటి?
కొన్ని ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తాయి, కొన్ని ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తాయి. అలాంటి మాటల్లో చెప్పలేనివి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒకసారి పరలోకాన్ని గురించి చెప్పాలనుకున్నారు. ఆ పరలోకాన్ని గురించి చెప్తే మీకేమర్థమైంది? అందుకని దేవుడు కథల రూపంలో చెప్పారు. చూడండి, మన పిల్లలకి ఏదైనా ఒక విషయం చెప్పాలనుకోండి, ఆ చెప్పడం అర్థం కానప్పుడు చేసి చూపిస్తాం. ఒక తండ్రి అంట నలుగురు కొడుకులు ఉన్నారు, ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఆ నలుగురు కొడుకులకి ఐక్యమత్యం అంటే ఏంటో చూపించాలనుకున్నాడు. చెప్తున్నాడు, వింటలా. అప్పుడు మీ అందరికి తెలిసిన విషయమే, ఒరేయ్ మనిషికి ఒక పొలం తీసుకురండి రా అన్నాడు. విరవమన్నాడు, విరిచేశారు. 2 పొలాలు విరిచేశారు. 3 పొలాలు తెచ్చుకోమన్నారు, విరిచేశారు. కొంచెం 4 అనేటప్పటికి కొంచెం కష్టమైంది, 5 కష్టమైంది, 6 కష్టమైంది. అప్పుడు అన్నాడు, అరే ఇలా కలిసి ఉంటే మిమ్మల్ని ఎవ్వడూ కూడా వేరు చేయలేరు. ఈ కథలో ఏం నేర్చుకున్నాం? ఐకమత్యమే మహాబలం. ఇప్పుడు ఐకమత్యం గురించి చెప్పాలనుకున్న తండ్రికి చెప్పడం కుదరలా, ఏం చేశాడు? చేసి చూపించాడు. యేసు క్రీస్తు ప్రభు వారు కూడా పరలోకాన్ని గురించి చెప్పాలనుకున్నారు, చెప్పడం కుదరట్లా. అందుకని ఒక కథ చెప్పాడు, ఉపమాన భావం చెప్పాడు. అలాగే భక్తులు కూడా దేవుని గురించి చెప్పడం రాక పాటలు రాశారు. అందులో 100 కీర్తనలు, 100 పాటలు దావీదు గారే రాశారు. మరికొన్ని సొలొమోను, ఆసాపు, ఇక మోషే, కొంతమంది పేరు తెలియని వ్యక్తులు కూడా ఒక 50 కీర్తనల వరకు రాశారు. ఇక్కడ మనం చదువుకున్న కీర్తన దావీదు కీర్తన. ఈ కీర్తనలో 22 అనగానే చాలాసార్లు 22వ కీర్తనని మన యేసు క్రీస్తుకు దగ్గరగా పోల్చినట్టు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ మొదటి వచనంలోనే నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివని యేసు క్రీస్తు వారిని గురించిన ముందుగానే ఆ కీర్తన రాశారేమో అనిపిస్తుంది. సరే, ఇక్కడ 6వ వచనాన్ని మనం చదువుకున్నాం. అని ఏమంటున్నాడంటే, నేను నరుడిని కాదు, నేను పురుగుని అంటున్నాడు. ఒకవేళ ఎవరైనా వచ్చి, అదేంటి అబ్బాయి నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావేంటి, నిన్ను నువ్వు నీచంగా చూసుకుంటున్నావేంటి అని అడిగితే దానికి జవాబు కూడా కింద చెప్పాడు, నేను నరులలో తృణీకరించబడిన వాడును అని. ఈ మాట చెప్పిన ఒక సామాన్యమైన వ్యక్తి అయితే ఈరోజు మనం ఎంతగా కూర్చొని ఆలోచించక్కర్లా. ఈ మాట చెప్పింది ఒక దేశాన్ని ఏలుతున్న రాజు, 18 మంది కొడుకులను కన్న దావీదు, 5కు మించి ఎక్కువ భార్యలు కలిగిన దావీదు, దేవుని యొక్క ప్రసన్నతను పొందుకున్న వ్యక్తి.
అయితే గమనించండి, ఇన్ని ఉన్నప్పటికీ కూడా తన స్థితికి వచ్చేటప్పటికి తాను ఎవరిని అని చెప్పుకుంటున్నాడు అంటే పురుగుని అంటున్నాడు. ఇంకొన్ని వచనాల్లో అంటే ఇంకొన్ని కీర్తనలు అయితే నేను మొక్కని, ఇంకో చోటైతే నేను ఏకాకిని. మరి ఎందుకో దావీదు గారి జీవితంలో ఇక్కడ మట్టిగా నేను పురుగుని అని ప్రస్తావించాడో మనం ఆలోచించుకోవాలి. ఎవరైనా మనలను నీచముగా పురుగా అంటే ఊరుకుంటాం మనం? ఊరుకోం. ఎందుకనంటే గమనించండి, పురుగు అనేది ఒక చిన్న కీటకం. అంటే చిన్నది కాబట్టి సైజులో మేమేం చిన్నవారమా అన్న ఫీలింగ్, అహం మనకు వచ్చేస్తూ ఉంటుంది. కానీ దావీదు గారు చెప్తున్నట్లుగానే నా మట్టుకు నాకు అనిపిస్తూ ఉంటుంది, మనం పురుగులమేమేమో, పురుగు లాంటి జీవితం మనం కూడా కొన్ని కొన్నిసార్లు కలిగి ఉండాలేమో. హబక్కూకు మొదటి అధ్యాయం 14 వచనం మనం చదివితే హబక్కూకు భక్తుడు ఏమన్నాడు తెలుసా? దేవుడంట నరులను ఏలికలుగాను పాకు పురుగులుగాను చేసి ఉన్నాడనే మాట మనం చూస్తాం. దేవుడే మనుషులను పురుగులుగా చేశాడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనములో ఎందుకు పురుగు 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 అన్నాడు అంటే, దేవుడు కొన్ని పురుగుల పేర్లు చెప్పాడు. అవన్నీ చెప్పంటాడు. అసలు పురుగు అంటే ఏంటనుకుంటున్నారు? నా మహాసైన్యము. దేవునికి మహిమ కలుగును కాక. మనకి ఎవరైనా పనులు ఉన్నారా? పనిచేసే వాళ్ళు ఉన్నారా? సైన్యము. దేవుడికి పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆకాశంలో దేవదూతలు, భూమి మీద సార్వత్రిక సంఘం. అలాగే మనం గమనించిన వారమైతే ఎగిరేవి, పాకేవి, నడిచేవి ఈ పురుగులంట దేవుని మహాసైన్యం అంట. ఈ సైన్యం చేసే పని ఏంటో తెలుసా? దేవుడు ఎవరినైనా శిక్షించాలనుకోండి, ఏ పురుగా వెళ్ళు ఆ చేను మీద పడు అంటే ఏమవుతుంది? ఆ చేను ఒక్క దెబ్బకి మొత్తం తిని పడేస్తుంది అనమాట. అలాగే దేవుడు కొన్నిసార్లు గొంగళ పురుగుల్ని, చీడ పురుగుల్ని, పసర పురుగుల్ని, ఇలాంటి పురుగుల్ని పంపించాడు. మీరు మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు చదివితే నేను చెప్పిన మాటలు ఉంటాయి. కొంతమంది మీదకి దేవుడు పురుగులు పంపిస్తానంట, ఆ పంట తినివేస్తుందంట. అప్పుడు దేవుడు అంటాడు, మీరు మీ ప్రవర్తన మార్చుకొని నేను చెప్పింది చేస్తే తినివేసిన మీ పంటను తినవద్దని ఇక పురుగులకు చెప్తాను. పురుగులు దేవుని మాటలు వింటున్నాయి. మనం కూడా దేవుని మాట వినాలి.
మనల్ని పురుగు అని ఎందుకు అన్నాడంటే మనల్ని హీనంగా చేయడానికి కాదు. చూడండి, ఇక్కడ దావీదు గారు నేను పురుగుని అంటున్నాడా? కానీ యెషయా గ్రంథం చదవండి. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 14వ వచనంలో దేవుడే ఒక వ్యక్తిని పురుగు అంటున్నాడు.
పురుగు వంటి.
పురుగు వంటి యాకోబు. యాకోబుని ఇశ్రాయేలీయులుగా పిలుస్తున్న దేవుడు ఏమని పిలిచాడు తెలుసా? రే పురుగా అని పిలిచాడు. ఇంకా మనం చూస్తున్న వారమైతే యోనాకి బుద్ధి రావడానికి, సొర చెట్టు తినివేయడానికి ఒక పురుగుకి దేవుడు అవసరమైంది. అలాగే యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 20వ వచనము మనం చదివితే అక్కడ ఇలా మాట రాయబడి ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము 38:20, సముద్రమును, చేపలను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, భూమి మీద పాకు పురుగులన్నీ, భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. దేవునికి భయపడే వారిలో మనుషులు ఉన్నారు, సముద్రము, ఆకాశము, పక్షులు అన్నీ ఉన్నాయి. పురుగు కూడా దేవునికి భయపడుతుందంట. అయితే నేను విస్తరించి మాట్లాడను, కానీ యాకోబు జీవితంలో దేవుడు పురుగుగా పోల్చాడు. దావీదు గారు కూడా తను తాను పురుగుగా పోల్చుకున్నాడు. మరి ఈ రోజు నువ్వు పురుగు, అసలు ఆ పురుగు యొక్క లక్షణాలు ఏంటి? పురుగు ఏం చేయగలదు? ఒకవేళ మనం కూడా దేవుడు ఎన్నుకునేటట్లుగా పురుగుగా ఉంటే ఎలాంటి లక్షణాలు మనలో కలిగి ఉండాలో మళ్ళీ మనం సర్వసాధారణంగా మాట్లాడుకునే కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. మొట్టమొదటిది గమనించండి, కొన్ని పురుగులు మనల్ని కొడతాయే కానీ పగ పెట్టుకో. ఏం పెట్టుకో అంట? పగ పెట్టుకో. చాలా మంది అనుకుంటారు పాముకు కూడా పగ ఉంటుందండి అని. అదొక అపోహ. మనం చదువుకున్న వారమైతే కీర్తన గ్రంథం 37వ కీర్తన 8వ చరణము భక్తుడు ఈ విధంగా రాస్తూ 37:8, కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. దేవుడు కూడా పురుగు ఎలాగైతే పగ పెట్టుకోదో, బుస కొట్టదో, మనం కూడా కోపాలు, పగలు, కక్షలు వంటివి విడిచిపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26వ వచనంలో కోపపడుకుడి కానీ, సారీ, కోపపడుడి కానీ పాపము చేయకుడి, మీ కోపము సూర్యాస్తమయం సమయంలో కల్లా తీరిపోవాలి. ఎలాగైతే ఒక చిన్న పురుగు దేవుడు చెప్పిన పనే చేస్తుందే తప్ప కోపాలు తాపాలు పెట్టుకోదో, ఓ మనిషి పురుగు కంటే జ్ఞానవంతులం, పురుగు కంటే యోగ్యులం, పురుగు కంటే విలువైన వారం, అన్నిటిలో సమపాలన కలిగిన వారం. ఒక పురుగే వేరొక పురుగు మీద కక్ష పెట్టుకోదు. మరి ఈరోజు నువ్వెందుకు మనుషుల మీద కక్షలు, పగలు, వారి మీద లేనిపోని నిందలు మనకెందుకు? కాబట్టి ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, దావీదు జీవితంలో ఎన్నో అవమానాలు తరిమేవారు లేకపోలేదు. దావీదు జీవితం అంతా పరుగులమయమే. కాబట్టి దావీదు జీవితంలో ఏనాడు కక్ష పెట్టుకున్నట్లు కానీ, ఏనాడు కూడా పగ తీర్చుకోవాలని కానీ, ఒకనొక సమయంలో తను తరుముతున్న సౌలు కూడా తన చేతికి దొరికినా అక్కడున్న ప్రజలందరూ చంపు చంపు, నీకు దొరికాడుగా చంపు అంటే నేను చంపను, అభిషేకం పొందిన వాడిని నేను ముట్టను. బైబిల్లో చక్కని మాట రాయబడిందండి. అతన్ని చంపను కానీ అతని వస్త్రాన్ని కోస్తానని చెప్పి వస్త్రాన్ని కోసిన దావీదంట హృదయంలో నొచ్చుకున్నాడంట. ఓ చిన్న పని చేసినందుకే హృదయంలో నొచ్చుకుంటే, మరి ఈరోజు మనం తిడుతున్నాం, అవమానిస్తున్నాం, కేకలేస్తున్నాం, పెడగుద్దులు గుద్దుతున్నాం, కక్షలు పెట్టుకుంటున్నాం, పగలు పెట్టుకుంటున్నాం. మరి మనం ఏమనాలి ఈరోజు? అందుకనే దేవుడు అన్నాడు, మీరు ఒక పురుగుగా మారండి. ఈరోజు సంగమా, ఒక పురుగు ఎలాగైతే కక్షలో పగలు పెట్టుకో, తాను ఎవరికైనా హాని చేస్తే కుట్టిద్దే తప్ప, తాను ఎవరికైనా తల హాని తలపెడితేనే ఆ వ్యక్తికి హాని చేయాలనుకుంటుందే తప్ప, తన ప్రాణ రక్షణ కోసమే తప్ప మరొక దానికోసం అది ఏ పని కూడా మనిషి పట్ల చేయలేని విషయాన్ని గమనించాడు. కానీ మనిషి ఓ భక్తుడు ఇలా రాస్తూ అంటున్నాడు, నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా. ఎవరంటే మనము నిలువెల్ల విషమే, కంటిలో విషమే, నోటిలో విషమే, చూపులో విషమే, పడకలో విషమే, శరీరమంతా విషముతో నిండిపోయిన ఒక సర్పం వంటి వాడు మనిషి. ఎవరిని కాటు వేద్దామా, ఎవరికి హాని చేద్దామా, ఎవరికి ఇబ్బంది పెడదామా, ఎవరి మధ్య గొడవలు పెడదామా, ఎవరి జీవితంలో నాశనము చేద్దామా వంటి వాటిని ఆలోచించేవాడు మనిషి గనక దేవుడి రోజు ప్రతి మనిషికి ఈరోజు ఈ సంఘానికి చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, నువ్వు ఒక పురుగులా మారాలి.
ఎవరైనా ప్రాణహాని చేస్తేనో, ఇబ్బంది కలిగిస్తేనో, అభ్యంతరం పెడతానో తప్ప ఇతరులకు హాని చేయని పురుగులాగా నీకు హాని చేయని వారి కొరకు వారి గురించి నువ్వు ఆలోచన చేయవద్దు. ఏమి తిందుమో ఏమి తాగుదమో అని మనుషులు ఆలోచిస్తారు, కానీ పురుగులు ఆలోచించవంట. ఎందుకంటే మీలాంటి ఒక ప్రేమ కలిగిన ఒక సహోదరి ఎంగిలి మెతుకు చాలు దాని కడుపు నిండడానికి. అందుకని అంటాడు, ఆకాశ పక్షులు చూడండి, విత్తవు కోయవు కూర్చుకొనవు, అయినను పరలోకముందున్న తండ్రి వాటిని పోషించట్లేదా? కష్టపడదాం, పోషిద్దాం, పోషించబడదాం. కానీ ఎదుటివాడిని చూచి కక్షలు పెట్టుకొని, ఎదుటివాడిని చూచి వాడు ఎలా సంపాదిస్తున్నాడో నేను ఇంకా సంపాదించాలనే పగలు కుతంత్రాలు మనకి ఎలా? అందుకనే దావీదు తన జీవితంలో పురుగుగా పోల్చుకుని ఏమన్నాడు తెలుసా? పురుగు ఎవరినైతే తనకి ఏ హాని చేయని వారిని పట్టించుకోదో, తనను ఇబ్బంది పెట్టని వారిని కొట్టదో, తన గురించి తన దగ్గరికి రానంతసేపు ఏమీ చేయదో, మనం కూడా అంటండి ఇతరుల గురించిన విషయాలు, ఇతరుల యొక్క ఆలోచనలు, ఇతరుల గురించిన విషయాలు మనకు వద్దు. సంపాదించుకుంటే సంపాదించుకోండి, తింటే తిన్నవండి, ఉంటే ఉండనివ్వండి. అంతేగాని కక్షలు, కుతంత్రాలు, కోపాలు, ద్వేషాలు, పగలు మనకు ఉండకూడదు. ఇది పురుగు స్వభావం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పురుగు కోపము తెచ్చుకోదు, పగ తెచ్చుకోదు, కొట్టదు, బుస కొట్టదు అనే విషయాన్ని గమనిద్దాం. ఇక రెండోది మనం చూసిన వారం అయితే పురుగంట చూడండి, మనిషికి వెన్నుపూస ఉంటది కానీ పురుగుకు వెన్నుపూస ఉండదంట. ఎలా ఉంచితే అలా వంగిద్ది. అంటే ఇక్కడ మనకి స్వచిత్తం ఉండదు, సొంత నిర్ణయాలు ఉండవు. ఈరోజు మనం చాలాసార్లు తల్లిదండ్రులు చెప్తారు, పెద్దోళ్ళు చెప్తారు, అమ్మా నీ భర్తకు నువ్వు లోబడు, నీ భార్య నువ్వు ప్రేమించు అంటే, ఈరోజు మరి టెక్నాలజీ పెరిగిందని సంతోషించాలా, లేదంటే టెక్నాలజీ పెరిగింది మేము కూడా సంపాదిస్తున్నాం, మేము కూడా మగవాడితో సమానంగా కలిసి పని చేస్తున్నాం, సంపాదిస్తున్నాం అని చెప్పి ఈరోజు చాలామంది గర్విస్తూ, నువ్వు లేకపోతే మాకేంటండి అన్నట్లుగా భార్యలు సంపాదించడం మొదలుపెట్టారు. స్వచిత్తానికి ఎక్కువైపోయారు ఈరోజు. ఇక మీతో మాకు అవసరం లేదని ఈరోజు సంఘం అలా తయారైంది, లోకం అలా తయారైంది. ఎప్పుడూ భార్య మీద భర్త, భర్త మీద భార్య ఆధారపడే అనుభవాల్లో నుండి నాకంటూ ఒక నిర్ణయం ఉంది, నాకంటూ ఒక కుటుంబం ఉంది, నాకంటూ నా భార్య ఉంది అని చెప్పాల్సిన వ్యక్తులు ఈరోజు నేను ఒక్కనే బతకలేను అనుకుంటున్నావా, నేను ఒక్కనే ఉండలేను అనుకుంటున్నావా, నాకు సంపాదన లేదనుకుంటున్నావా అనే విషయాల్లో పోటీ పడడం, తినే విషయంలో పోటీ పడడం, సంపాదించే విషయంలో పోటీ పడడం, అహం చూపించే విషయంలో పోటీ పడడం మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని యేసు క్రీస్తు ప్రభువారు కూడా యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చదవగలిగితే ఒక చక్కని మాట, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నది. దేవుడు కూడా తండ్రి ఉద్దేశము, తండ్రి చిత్తమును, తండ్రి సంకల్పాన్ని చేయడానికే వచ్చాడు. మనం కూడా దేవుడు మనకిచ్చిన దాంపత్యాన్ని, దేవుడు మనకిచ్చిన సంఘాన్ని, దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని పెంచుకుంటూ సంసారాన్ని జరిగించుకుంటూ భర్త మీద భార్య, భార్య మీద భర్త ఆధారపడుతూ ముందుకు సాగిపోవాలి. అందుకే నేను ఎప్పుడైనా పెళ్లి ప్రమాణాలు చేయించేటప్పుడు ఖచ్చితంగా 4 విషయాలు ఆ ప్రమాణంలో చెప్తూ ఉంటాను. చిన్నపిల్లలు చూడండి, ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి స్కూల్కి వెళ్తున్నప్పుడు 4 అక్షరాలు ముందు నేర్పుతారు, ABCD అని. ఏ అనగా అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్. నీ పుట్టింటి కాడ నువ్వు ఎలాగైనా పెరగచ్చు. మీ నాన్నగారు నీకు కావాల్సిన అన్ని వస్తువులు, సామాగ్రి, తిండి, బట్ట అన్నీ తీసుకురావచ్చు. కానీ ఆ పని భర్త చేయకపోవచ్చు. అప్పుడు భర్త నీకు చేతకాని వాడికి కనబడకూడదు. ఏమో నా తండ్రి నాకు ఇది ఉంది కాబట్టి అలా పెట్టాడు, నా భర్తకు లేదు కాబట్టి అలా చూశాను. అడ్జస్ట్ అవ్వాలి, సర్దుకోవాలి. బి అనగా బౌండింగ్. ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి, కానీ మూడో వ్యక్తిని ఎప్పుడూ తీసుకురామాకండి. మీ మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. సమస్య వస్తే మీరు ఇద్దరే కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ మా అమ్మ ఎక్కడుంది, మా నాన్న ఎక్కడుంది, నువ్వు ఇలా అంటావా నన్ను, నువ్వు అలా అంటావా అని చెప్పి ఒకరు ఒకరు వ్యతిరేకత కల్పించకూడదు. సి అనగా కారు, లోబడుట. కొన్నిసార్లు భర్త పనిచేయాల్సి వస్తుంది ఇంట్లో, తప్పులేదు. లోబడడం, మన భార్య భర్తకు లోబడడం, భర్తలో భార్యకు లోబడడం, పెళ్ళం చాటు మొగుడు, ఇలాంటి మాటలు తప్పవి, కొన్నిసార్లు తప్పవవి. డి అనగా డిపెండ్ అవ్వడం. కొన్నిసార్లు భర్త సంపాదన కంటే భార్య సంపాదన ఎక్కువ అవుతుంది. ఈరోజు ఆ సంపాదన వల్ల కొన్నిసార్లు భర్త భార్య మీద ఆధారపడాల్సి వస్తుంది, ధనం మీద ఆధారపడాల్సి వస్తుంది.
దాన్ని మనం వేరేగా చూడకూడదు. కాబట్టి ఒకటి మనం గమనించిన వారమైతే పురుగు యొక్క స్వభావం ఏంటి అని అంటే, ఒకటి బుస కొట్టదు, అంటే కోపము పగలు పెంచుకోదు. రెండవది దానికి వెన్నుపోసు, అందుకే స్వచిత్తం ఉండదు. మూడవది మనం చూస్తే పురుగు జీవితం అంతా కూడా బండ సందుల్లోనూ గోడ బీటిలోనే తన నివాసం. అంటే నేను అనే అహం, నేను అనే స్వభావం, స్వచిత్తం దానికి ఉండదు. నేను అనే గర్వం ఉండదు. ఎప్పుడు పురుగు ఆశ్రయంగానే ఉంటుంది, ఆనుకునేట్లుగానే ఉంటుంది. మనం కూడా ఆధారపడే వారంగానే ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనమును మనం చదవగలిగితే పరిశుద్ధాత్మ దేవుడి మాటలు రాయిస్తున్నాడు చూడండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాదు, క్రీస్తు నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించిన దేవుని కుమారు యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆ గోడ బీటుల్లో ఆ చెత్త ఈ చెత్త తింటూ బతికే ఆధారపడే అనుభవం పురుగులో ఉంది. నాలుగవది, పురుగు దేవుని మాట వింటది. ఐదవది, పురుగు దేవుని యొక్క సైన్యముగా ఉంటది. దేవుడు చెప్పిందల్లా చేస్తూ దేవుడు నడిపింపులో ఉంటది. ఏది తినమంటే తింటది, ఏది చేయమంటే అది చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ ఉంటే దేవుని చేతిలో ఒక సాధనం వలె పురుగు తను తాను తగ్గించుకున్న స్వభావాలు పోలి క్రీస్తు సిలువ వేయబడిన స్వభావములుగా, లోబడే స్వభావములుగా మనకు కనబడుతూ ఉంటుంది. అందుకనేమో దావీదు భక్తుడు ఇలా అంటున్నాడు, నేను మనిషిని కాదు, నేను నరుడిని కాదు, పురుగుని, అందరి చేత తృణీకరించబడిన వాడిని. ఇది కూడా చెప్పుకోవచ్చు, పురుగు తృణీకరించబడింది, దాన్ని ఏమో అందరూ లెక్కించరు, పురుగుని చూసి గౌరవించరు, దానికి హోదా ఉండదు. మనం కూడా కొన్నిసార్లు హోదాలు కోరుకోకూడదు, పేర్లు కోరుకోకూడదు, పదవులు కోరుకోకూడదు, అధికారాలు కోరుకోకూడదు. అందుకని దావీదు భక్తుడు తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను కూడా పురుగులా బ్రతుకుతా, ఎవరు దాన్ని పట్టించుకోరు, నన్ను కూడా ఎవరు పట్టించుకోకపోయినా పర్లా. పురుగు ఎప్పుడు కూడా కోపాలు పగలు తెచ్చుకోదు, నేను కూడా ఎవరి మీద కోపాలు పగలు తెచ్చుకోను.
పురుగుకి వెన్నుపూస ఉండదు, స్వచిత్తం ఉండదు, ఆధారపడే అనుభవం ఉంది. నేను కూడా ఇతరుల మీద ఆధారపడతా, నా భార్య మీద నేను ఆధారపడతా, సంఘం మీద ఆధారపడతా, బిడ్డల మీద ఆధారపడతా. ఎంత చేయగలను అంత చేస్తా, ఎంత ఆధారపడగలను అంత. నా బిడ్డలకు నేను అండగా ఉంటా, స్థిరంగా ఉంటా, బీట సందుల్లో ఉంటా, నివాసముగా ఏర్పాటు చేసుకుంటాను. పురుగు తను తాను తగ్గించుకుని మాట్లాడిన మాటలు ఈరోజు మనకు ఒక గుణపాఠం, ఒక ఉదాహరణ. కాబట్టి ఈరోజు నీ అహాన్ని పక్కన పెట్టి, నేను ఒక చిన్నవాడిని, నేను ఒక చిన్నదాన్ని, నాలో ఎందుకు కక్షలు పగలు ఉండాలి, నేను దేవుని బిడ్డని అని నమ్ముకుంటే రండి మనందరం కలిసి మన ప్రభు యేసు క్రీస్తు ఎదుట ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన.